టౌన్ ప్రజలకి కావలి సబ్ డివిజన్లో ఉన్న ప్రజలందరినీ కూడా కావలి డిఎస్పీ శ్రీధర్ అయ్యి నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎండాకాలం వచ్చింది ఈ ఎండాకాలంలో దొంగతనాలు ఆస్కారం ఏమి ఎందుకంటే చాలామంది పని పడది ఎక్కడ ఖాళీగా ఉంటారు కొంతమంది బంధువులు వెళ్ళకపోవడం కొంతమంది తీర్థయాత్ర పోవడం వీళ్ళు వేసి ఇట్లంతా కూడా జరుగుతుంటాయి ఈ టైంలో ఎక్కువగా దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది ఇందుకోసంగాను ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది ఇదంతా అబ్జర్వ్ చేయండి ఫస్ట్ మనం ఇన్ఫర్మేషన్ ఇస్తాం నొకలి ఎట్లా అంటారా ఓ పేపర్ నా వారం రోజులు పేపర్ అయితే అని బయట పోతుంది మేము బయట వస్తున్నాము అంటే దాని అర్థమేమి వారు వారం రోజులు ఎవరు ఇంట్లో ఉతుంది ఇన్ఫర్మేషన్ పాలో అని చెప్తారు అదే మూడు రోజులు మేము బయట పోతున్నాం పాలో అవుతాను ఇన్ఫర్మేషన్ ఇంట్లో పోయినా కూడా క్లియర్గా చెప్తారు ఇన్ని రోజులు ఇప్పుడు గౌతమ్ ఇప్పుడు వస్తాం ఆమె ద్వారా బయట ఇన్ఫర్మేషన్ ఇట్లా ఇంకొకటి ఇప్పుడు వాళ్ళు విహారయాత్రలకు పోతారు గోవా పోతాడు అక్కడ స్విమ్మింగ్ పూల్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం మేము ఫ్యామిలీతో కూడా అప్పుడు దొంగలో ఎస్టిమేషన్ వేసుకుంటాం ఇప్పుడు గోవాలో ఉన్నాడు ఇప్పుడు రాను మినిమం మూడున్నర వందలు పోతుంది ఇంట్లో పోయి ఎంజాయ్ చేసుకోవచ్చు ఇంకొకరు కొత్త వస్తువు అంటాడు బంగారు వస్తువు కాబట్టి దాన్ని చూపిస్తుంది సోషల్ మీడియా నేను కొత్తగా ఉన్నాను దీంతో పడింది తెలిసిపోతుంది ఇట్లంతా మనలే దొంగలకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఇవన్నీ కూడా బయట చెప్పకుండా సీక్రెట్గా ఉండాలి బయట వెళ్ళినప్పుడు ఇంకొకటి తాళాలు చాలామంది అబ్జర్వ్ చేయండి బయట పక్క తాళం వేసి నీట్గా ఎంత ప్రమాణం వేసి ఇంత తాళం వేసిపోతారు దాని అర్థం ఏమంటే ఇంట్లో ఎవరు లేరు అని ఆహ్వానించండి తాళం వేసినప్పుడు బయట పక్క కనపడుతుంది లోకం పక్క వేసుకొని తేండి కదా గేట్ వేస్తాం గేట్ అందరూ ఎంత తాళం పక్క ఇంట్లో ఎవరు లేరు మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అట్లా కాకుండా ఇంటి లోపల వేసుకోవాలి తాళాలు మెయిన్ రోడ్ కూడా ముఖ్యంగా లాక్ చేసేది కాకుండా లోపల కీసు ఉంటాయి వేరే లోపల నుంచి వేసేటప్పుడు అట్లా వేసుకుంటే చాలా మంచిది కాబట్టి తాళాలు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి తర్వాత స్థానిక పోలీస్ స్టేషన్లో అయ్యా మేము పలానా ఊరికి పోతున్నాం పలానా ఎగిరిపోతున్నాం ఇద్దరు రావు చెప్పండి అంటే మేము సిబ్బందిని పంపించి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు పెట్టిస్తాం అక్కడ ఆ రకంగా కూడా చాలా మంది దొంగలు పడుతున్న ఇవి ఉన్నాయి లోపల కెమెరాలు పెట్టిస్తాము తర్వాత మా బీట్ వాళ్ళు వచ్చి ఎక్కువ ఇంటి మీద ఇంటి ముందర ఫోకస్ చేసి నిఘా ఉంటుంది ఎవరు దొంగతనానికి పాడొస్తారని అనేసి కొంచెం కాపులాగా కూడా కొంచెం దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తాం వచ్చి లాక్ ఓపెన్ చేసి ట్రై చేసి అది అలారం అవుతుంది చుట్టుపక్కల వాళ్ళంతా వేసేస్తారు అది తప్పకే దొంగలు ఒకవేళ ట్రై చేసినా ఇంటికి మార్క్స్ కూడా అలారం లాక్స్ వచ్చాయి అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా మంచిది తర్వాత పార్కింగ్ చేస్తాం మనం బయట మోటార్ బైక్స్ అవి మోటార్ బైక్స్ కూడా అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా సేఫ్ మనకి ఎవడు దొంగతనం వచ్చినా కూడా అవి అలారం మోగిస్తుంది కేకల్ వేస్తాయి ఆటోమేటిక్గా అలర్ట్ అయిపోతుంది కాబట్టి అలారం లాక్స్ పెట్టేందుకు ట్రై చేయండి సీసీ కెమెరాస్ ఇంటి ఇంట్లోకి ఒకటి బయట ఒకటి సీసీ కెమెరాస్ పెట్టుకుంటే ఎప్పుడు కూడా సేఫ్ సైడ్ మొన్న ఒక ఇంట్లో దొంగతనం జరిగింది సిసి కెమెరాస్ దానిలో ఒక కనబడింది ఎవరు వచ్చారు ఎవరు చేశారు ఏమనేసి ఇట్లా కాస్త ఈజీగా ఉంటుంది సీసీ కెమెరాలు పెట్టుకున్నట్టు మనం కూడా సేఫ్ సైడ్ ఉంటుంది వాళ్ళు తర్వాత ఎవరైనా కొత్త వ్యక్తులు ఇచ్చినా మన వీధిలో కానీ మన చుట్టుపక్కల కానీ ప్రతి ఒక్కరు కూడా పోలీసే ఎవరు మీరు ఎందుకు వచ్చారు ఎందుకు తిరుగుతున్నారు లేదా పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు కొత్త వ్యక్తులు ఇస్తాము వెంటనే మా ఆర్డర్ పడుకోవచ్చు అనుమానస్పదానికి తెలుపుకోండి అట్లా ఇన్ఫర్మేషన్ వచ్చేసి ట్రై చేయండి కొంతమంది ఎండాకాలము ఇంట్లో ఉక్కపోతా ఉందనేసి కింద లాటేసి పైన పైన పోయింది పడుకుంటాను నిద్రపోతాడు వాడికి ఉదయం దిగే కొంతకి ఇంట్లో అన్ని సరి తీసుకుంటాడు అట్లాంటి పనులు కూడా చేయదండి మెయిన్గా ఎక్కువ వ్యాధి వస్తువులు ఇంట్లో పెట్టుకోకుండా లాకర్లో పెట్టుకుని ట్రై చేయండి ఇది మినిమం పెట్టుకోవాలి ఇంట్లో లాకర్లో పెట్టుకుంటే సేమ్ ఇప్పుడు కూడా కాబట్టి ఈ ఈ జాగ్రత్తలన్నీ తీసుకునేసి మీరు ఎవరి ఇల్లు వాళ్ళు జాగ్రత్తగా చేసుకోండి ఎవరు సుత్తులు వాళ్ళు జాగ్రత్త చేసుకోండి మా పోలీస్ సహాయం సహకారాలు కూడా తీసుకోండి మీరు లాంగ్గా బయట మాకు మా స్టేషన్లో కన్సర్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఎల్హెచ్ఎంఎస్ కెమెరా దాకా పెడతాము పైన నిఘా ప్రస్తున్నారు అందరూ కూడా సేఫ్గా ఉండాలని దొంగతనం జరగకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ